నమస్తే అండి, నా పేరు doctor Aruna, consultant at Neravati Hospitals, Nandyal. నేను ఫర్టిలిటీ స్పెషలిస్ట్ను. ఈరోజు ఈవినింగ్ ఓపీడీకి ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారండి. ఆమెకి ఇది సెకండ్ ప్రెగ్నెన్సీ. ఫస్ట్ బేబీకి 9 మంత్స్ ఏజ్ అనమాట. వాళ్ళ అమ్మాయికి ఫస్ట్ టైం సిజేరియన్ అయింది. ఇప్పుడు ఎందుకు వచ్చారో తెలుసా? 9 మంత్సే కదా బేబీకి, మాకు ఇప్పుడే ప్రెగ్నెన్సీ వద్దు, అబార్షన్కి మెడిసిన్స్ ఇవ్వండి అని. వాళ్ళ డౌట్ ఏంటి అంటే, ముందర సిజేరియన్ అయింది 9 నెలలే, మరి ఇప్పుడు వెంటనే ప్రెగ్నెన్సీ వస్తే కుట్లు పగిలిపోతాయని వాళ్ళ డౌట్. ఈరోజు మనం దాని గురించి మాట్లాడుకుందాము. స్పేసింగ్ ఇన్ బిట్వీన్ ప్రెగ్నెన్సీస్ అంటే ఒక ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కనీసం అంటే ఎంత గ్యాప్ ఉండాలి? డెలివరీ అంటేనే ప్రెగ్నెన్సీలో తల్లి నుంచి ఆహారము బేబీకి సరఫరా అవుతుంది, మాయ నుంచి బొడ్డుతాడు ద్వారా. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. తల్లి నుంచి iron, calcium, folic acid, vitamins అని, మినరల్స్ అని అన్నీ కూడా తల్లి నుంచి బేబీకి వెళ్తాయి. తర్వాత డెలివరీ టైంలో తల్లికి కనీసం నార్మల్ డెలివరీ అయితే హాఫ్ లీటర్ బ్లడ్ పోతుంది. అదే సిజేరియన్ అయితే 800 ml నుంచి 1 లీటర్ దాకా బ్లడ్ లాస్ ఉంటుందన్నమాట. మరి ఈ పోయిన రిసోర్సెస్ అన్ని రెప్లెనిష్ చేసుకోవాలి కదా తల్లి. ఆ రెప్లెనిష్మెంట్కి అంటే ఈ పోయిన రక్తం అయితేనే ఇవన్నీ కూడుకోవడానికి తల్లికి కనీసం అంటే 2 సంవత్సరాలు పడుతుంది. ఎందుకు అంత 2 సంవత్సరాలు పడుతుంది అంటే, అట్ the same time తల్లి బేబీకి ఫీడ్ ఇవ్వాలి, బేబీ పెరగడానికి పాలు ఇవ్వాలి కదా. పాలు ఇచ్చినప్పుడు అప్పుడు కూడా తల్లి నుంచి ఐరన్, కాల్షియము, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా తల్లి నుంచి బిడ్డకి పాల రూపంలో అందుతూ ఉంటాయన్నమాట. మరి బేబీని పెంచాలి, తన పోయిన దాన్ని, పోయిన లాస్, ఆ 1 లీటర్ 500 ml నుంచి 1 లీటర్ బ్లడ్ లాస్ అయింది కదా, అది రిప్లెనిష్ చేసుకోవాలి. ఈ బాడీ రీసోర్సెస్ అన్ని రిప్లెనిష్ అవ్వడానికి కనీసం అంటే ఆ గర్భిణీ ఆ స్త్రీకి కనీసం అంటే 2 ఇయర్స్ టైం పడుతుందన్నమాట. చాలా సంస్థలు రకరకాల గైడ్ లైన్స్ ఇచ్చాయి. WHO అయితే కనీసం 2 సంవత్సరాలు గ్యాప్ ఉండాలని చెప్తుంది. అదే మన ఇండియన్ గవర్నమెంట్ అయితే కనీసం 3 సంవత్సరాలు గ్యాప్ ఉండాలని చెప్తుంది. ఇక్కడ 3 సంవత్సరాల గ్యాప్కి ఇంకొక కారణం కూడా ఉంది. మన ఇండియాలో జనాభా ఎక్కువ కదా, ఆ గ్రోత్ రేట్ తగ్గడానికి కోసం కూడా గవర్నమెంట్ 3 సంవత్సరాల గ్యాప్ అని చెప్తుందన్నమాట. మరి 2 సంవత్సరాల లోపల ప్రెగ్నెన్సీ వస్తే ఏమన్నా ఇబ్బందులు ఉంటాయా? డెఫినెట్గా తల్లికి ఉంటాయి, బేబీకి ఉంటాయి. తల్లికి రక్తహీనత, ఎనీమియా రావచ్చు అనమాట. అట్లనే బీపీ రావచ్చు, ఎబ్రప్షన్ అంటే మాయ పగలొచ్చు. బేబీ కూడానే లో బర్త్ వెయిట్ అంటే బరువు తక్కువ పిల్లలు పుట్టచ్చు. IUGR అంటే ఎదుగుదల సరిగా లేని పిల్లలు పుట్టచ్చు అన్నమాట.
కనీసం అంటే 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఇట్లా రకరకాలు ఉన్నాయి కదా. కనీసం అంటే సంవత్సరం గ్యాప్ ఉండాలి. అదే సిజేరియన్, ఎస్పెషల్లీ సిజేరియన్ అయితే కనీసం అంటే సంవత్సరం గ్యాప్ ఉండాలి కుట్లు అవి మానడానికి. అది రెండోది. ఇప్పుడు 35 ఏళ్ళు ఆవిడ ప్రెగ్నెంట్ అయింది, డెలివరీ అయింది, సిజేరియన్ చేశాము, మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఎంత గ్యాప్ ఉండాలి? మామూలుగా ఇట్లా మనం 3 ఏళ్ళు 4 ఏళ్ళు గ్యాప్ ఉందనుకోండి, నెక్స్ట్ టైం ఆమెకి ప్రెగ్నెన్సీ రావటమే కష్టం అవ్వచ్చు. అలాంటి పరిస్థితుల్లో కూడా అంటే తల్లి వయసు ఎక్కువ ఉన్నప్పుడు మినిమం సంవత్సరం గ్యాప్ సరిపోతుంది. అంటే అట్లీస్ట్ కనీసం ఒక సంవత్సరం గ్యాప్ ఉండాలి. మరి ఇప్పుడు ఈ పేషెంట్ అబార్షన్ కోసం అని వచ్చింది కదా, మరి సంవత్సరం అవ్వలేదు, 9 నెలలే కదా, మరి ఈ పేషెంట్కి మనం అబార్షన్ చేయొచ్చా అంటే అది కూడా లేదు. కుట్లు, గర్భసంచికి వేసినటువంటి కుట్లు మానడానికి మినిమం 6 మంత్స్ పడుతుంది. మనం సంవత్సరం కానివ్వండి, 18 నెలలు కానివ్వండి, 2 సంవత్సరాలు కానివ్వండి, 3 సంవత్సరాలు కానివ్వండి, ఈ గ్యాప్ అనేది ఎందుకు చెప్తున్నాం? తల్లి ఏదైతే లూజ్ అయిందో బ్లడ్, ఐరన్, కాల్షియం ఇవన్నీ ఏవైతే లూజ్ అయిందో అవి రెప్లెనిష్ చేసుకోవడానికి మినిమం ఈ టైం పీరియడ్ పడుతుందని. అంత మాత్రాన అబార్షన్ చేయాలని అయితే లేదు. మరి ఏం చేయొచ్చు? తల్లి ఒకవైపు ఫీడ్ ఇస్తుంది, మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది అంటే డైట్ బాగా తీసుకోవాలి. దానికి తోడు ఫుడ్ సప్లిమెంట్స్ అంటే టాబ్లెట్ల రూపంలో ఐరన్, కాల్షియము, బి కాంప్లెక్స్ ఇవన్నీ తీసుకోవాల్సి ఉంటుంది. అబార్షన్ అయితే అవసరం లేదు. మరి గ్యాప్ ఎక్కువ ఉండటం వల్ల ఏమన్నా ఇబ్బంది ఉందా? ఇప్పుడు అనుకున్నాం కదా, కనీసం అంటే 2 నుంచి 3 సంవత్సరాలు గ్యాప్ ఉండాలి. మరి 5 సంవత్సరాలు అట్లా గ్యాప్ తీసుకుంటే ఏమన్నా ఇబ్బంది ఉందా? 5 సంవత్సరాలు అట్లా గ్యాప్ తీసుకున్నప్పుడు తల్లిలో మెయిన్గా బీపీ వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి బీపీ వచ్చే అవకాశాలు ఉంటాయి. మరీ ఎక్కువ గ్యాప్ ఎల్డర్లీ ప్రెగ్నెన్సీ వాళ్ళు అంటే 35 సంవత్సరాలు అట్లా టైంలో ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా ఉండటమే మంచిదన్నమాట. Thank you.